పద్మవతి గారు సార్ శ్రీనివాస్ గారు బాగున్నారా సార్ బాగున్నాను బాగున్నాను నేను సార్ ఏం చేస్తున్నారండి ఏం లేదు సార్ ఖాళీగానే ఉన్నాను అవునవును ఇలాగ సరవాలే కదా ఇలాగ మిగతా టైంలో మనకి టార్చర్ తప్పదు కదా సార్ అవునవును అదే ఇది మీది బ్యాలెట్ రూటింగ్ అయిపోయిందా అయిపోయింది సార్ అవునా ఓకే ఓకే అదే ఆవిడ మీ ఫ్రెండ్ రోడ్ టీచర్ ఉన్నారు కదా ఆ అవును సార్ నేర్చారా ఆవిడ ఆ ఆ ఆ మరి ఏం చేస్తారు సార్ అక్కడ పెట్టి అక్కడ అసలు తిప్పుతున్నారు కదా వాళ్ళని అక్కడ అవునవునవునవును అందుకని చాలా ఇబ్బంది పెట్టారు కదా సార్ మనల్ని అవున్లే అదే నాకు ఏసాక అర్థం కావట్లేదు బాగా మీడియా వాళ్ళు కూడా తీసుకున్నారు సార్ బాగా హైలైట్ అయింది ఆ ఇష్యూ లేదు లేదు నాకు తెలియదు ఈ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా ఆయన పెట్టి ఆయన గ్రూప్ లో పెడితే అప్పుడు నేను చూసాను అనమాట వీడియో ఇవాళ కొట్టు సత్యనారాయణ గారిని కూడా కొట్టేంత పని చేశారు కదా అవునవునులే ఇది మార్పు వచ్చిందండి దీని గురించి ఇది ఎప్పటి నుంచో నేను అదే దాని గురించి చెప్తున్నా ఇలాంటిది రావాలరా బాబు అంటే ఎవడు ఏ పరిస్థితి లేదు కానీ కాకపోతే ఏంటంటే ఈ కొట్టుది కావచ్చు ఇవన్నీ బాగానే అయ్యాయండి కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇంత ఇబ్బందులు పెడుతున్నారు కదా అసలుకి ఎప్పుడు దీనికి ఆపుతారా అన్న పరిస్థితి వచ్చాము కాకపోతే ఇంకోటండి ఇది ఏమంటారు మీది అది సబ్జెక్ట్స్ ఏదో అని చెప్పేసి అన్నారు కదా కరెక్షన్స్ అని అవి అన్నీ అయిపోయాయండి మా దగ్గర మాత్రం సగం సగం చేసి పడేస్తున్నారు ఏమంటారు మాట అడిగితే వాటికి ఏం సంబంధం లేదు పైన డిఈఓ గారు తీసుకుంటారని అని చెప్పి అంటున్నారు ఏం చెప్తున్నామో వాళ్ళు పిల్లలు వింటున్నారో పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయండి బాబు ఈ ప్రభుత్వం నాశనం ఇంకా పిల్లలు కూడా అండి పిల్లలు కాదండి బాబు అసలు మనకి యాప్లు ఏదేదో ఇచ్చారు యాప్ ఏం జరుగుతుందో తెలియదు ఏం చేస్తుందో తెలియదు ఆ పొద్దున్నే టాయిలెట్ ఫోటోలు అంటాడు ఆ ఫేస్ కి సంబంధించి అది అంటారు మనకి ఇలా కావాల్సిందే కదా మనము లాస్ట్ టైము ఏమనుకున్నావు ఒక్కటి పెడతేనేది ఇదని అనుకున్నావు ఇంకా ఇప్పుడు మనం అలా ఫీల్ అయిన వాళ్ళకి అండి అదే నాకు ఏం అర్థం కావట్లేదు అంటే సరేలే ఒకటే కదా పెట్టింది దానికి మనం అప్పుడు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాం ఇప్పుడు చూస్తే ఒక పక్కన బయోమెట్రీ ఏంది ఫేస్ కు సంబంధించింది ఏంది ఇది కాకుండా

ఆ అది కాదు మందు షాపుల దగ్గర నుంచో పెట్టడంతో పాటు ఆ సినిమా థియేటర్ దగ్గర తీసుకొచ్చి నించో పెట్టాడు ఆ అసలుకి అసలు టీచర్లు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు ఏం అర్థం కావట్లేదు ఆ మీరు ఇది చూసారా మన అయితే కుప్పంలో ఆ ఏమంటారు అభ్యర్థులు కాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు మొన్న పోయినసరి కాళ్ళు పట్టుకునే నేరపరి ఉండాలి అది ఇది అన్నోళ్ళు ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నారండి అంటే వాళ్ళకి ఓడిపోతారని అర్థం అయ్యేనండి మన కాళ్ళు పట్టుకుంటున్నారు ఏది లండన్ కి పోతున్నారని కూడా నిన్న మొన్నటి నుంచి న్యూస్ చూస్తున్నా నేను అంటే ఇంకా ఆయనకు అర్థమైపోయినట్టుంది ఇంకా మేము ఓడిపోతాం ఇంకా మళ్ళీ ఏపీలో మనం కనిపించకపోతేనే మనం సేఫ్ గా ఉంటామని అర్థమైనట్టుంది అది కాక ఇప్పుడు టీచర్లు కావచ్చు మిగతా ఉద్యోగులు కావచ్చు ఇప్పుడు దీనికి సంబంధించి అందరు కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూటమికే ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ మా వాళ్ళు అయితే మా స్కూల్ అందరూ మళ్ళీ ఎవరు బయట పడట్లేదు కానీ అందరూ వేసింది అదేనండి కాదండి ఎందుకంటే ఇంత ఇంత టీచర్స్ ని టార్చర్ పెట్టినా లేదు ఇప్పటి వరకు బయట పడట్లేదు అంటే రేపు పొద్దున ఉంటదండి వీళ్ళకి కాదండి నేను ఏమనుకున్నానంటే వాస్తవానికి ఈ మా సార్లు ఉన్నారు కదా వీళ్ళు మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ చెప్పేవాళ్ళు శ్రీధర్ రెడ్డి కావచ్చు ప్రభాకర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా కానీ వైసీపీకి వేస్తారేమో అని అనుకున్నారు కానీ వాళ్ళు ఓటేసే ముందు రోజు నాకు ఫోన్ చేసి మరి ఒకటే చెప్తున్నారు బాబు మాకు మాకు క్యాస్ట్ ఫీలింగ్ ఉందనేమో మాకు ఏదో ఇబ్బంది పడుతున్నాను కాదు మేమే కూటమికి వేస్తున్నాం ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అన్నప్పుడు ఇంకా వాళ్ళే వేసినప్పుడు మనం ఎంత ఎవరైనా సరే అర్థమైతుందండి టీచర్లకు కావచ్చు అందరికి అర్థమైతుంది అవును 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 ఇప్పుడు అదేనండి నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే ఏంది చేసినా ఎంత చేసినా సరే టీచర్లు అంటే అసలు ఏంటంటే ఒకప్పుడు బతకలేక బట్టి పొంతలా అని చెప్పే కూడా మర్యాద మాత్రం ఇచ్చేవాళ్ళు ఎంత సంపాదించిన సంపాదపోయినా సరే పేరెంట్స్ కావచ్చు టీచర్లు కావచ్చు లేదంటే మిగతా సంబంధించి ఎంత పెద్దోళ్ళు కూడా వచ్చి మనకి నమస్కారం పెట్టేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే మనకి ఎప్పుడైనా ఒక టీచర్ అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మనకి ఇస్తారు కదండి అసలు ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే వాడు అసలు ఎట్లా ఉంటదండి మనం మనం చేయాల్సిన పని చేస్తున్న పని కాదండి మా పాత స్టూడెంట్ గాడు వాడు సురేష్ గాడు వాడి వాడి వాడు తెలుసా నా ముందు సిగరెట్ తాగి పొగ ఒప్పుతున్నాడు ఫస్ట్ సార్ చూస్తే భయపడతాడే అనుకున్నా రెండు సిగరెట్ ఏంటి సార్ మీకు తెలియదేమో గానీ ఏపి అంతా గంజాయి అవి వస్తున్నప్పుడు స్కూల్స్ కి దగ్గరలోనే కొన్ని కొన్ని చోట్ల దొరుకుతున్నప్పుడు ఇవన్నీ మనం ఏం సార్ మాట్లాడుకోవడం నాశనం అయిపోయింది మొత్తం నాకు ఏం బాధ అంటే మా పిల్లలు కూడా పరిస్థితి అంతే తయారైందండి నేనేదో వాళ్ళని కొద్దిగా మన దగ్గరలో ఉంటే సరికి చదువుకోరు అని చెప్పి నేనేదో అనుకొని వాళ్ళని దూరావారం పంపిస్తే వాళ్ళు ఇప్పుడు వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడని భయం వేస్తుందండి నాకు అసలు నిజంగా పిల్లల్ని భవిష్యత్తు తలుచుకుంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది ఏంటి ఇంకా మీరు బాధపడకండి అలా కాదండి అంటే ఇక్కడ ఉన్న పిల్లలు చూస్తుంటే పరిస్థితి ఎట్లా ఉందంటే రేపు పొద్దున్న మన మనం ఇంతమంది పిల్లల్ని మనం కంట్రోల్ చేయాలి మన పిల్లలు మనం మాటినారు కదా ఏం జరుగుతుంది సార్ అర్థమైతే అందుకే సార్ అంటే మనలో మార్పు రావాలి ఏపీలో మార్పు రావాలి ఏపీ ప్రజల్లో కూడా రావాలి లేదు లేదండి నాకు కొంచెం ధైర్యం వచ్చిందండి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ అంతా కొట్టేసారంటే రేపు పొద్దున మనం ఏది డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ కదండి వచ్చేది కొంచెం ఇప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది అండి నాకు నాకు ఎందుకంటే మన రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా ఏంటి ఈసారి ఎవరు చేస్తారు అనేది కూడా పూర్తిగా ఇప్పుడు టీచర్స్ లో ఈ మార్పు వచ్చిందంటే వీళ్ళు పది మందికి కూడా తీసుకొచ్చి చెప్తున్నప్పుడు నాకు అక్కడ కొద్దిగా నమ్మకం వచ్చింది ఈసారి మనం బయటపడుతున్నాం టెన్షన్ పడకండి నేను మా వారు కూడా చాలా సర్వేలు అని అవి చూస్తున్నారు రోజు ఎక్కడ చూసినా కూటమే వస్తుంది అనేసే వినిపిస్తుంది సో నేను అనుకునేది ఏంటంటే నెక్స్ట్ కమ్మింగ్ టైంలో మాత్రం మనం టీచర్స్ కి ఎక్కడ రెస్పెక్ట్ తగ్గకుండా మీరు ఇలా బాధపడకండి ఏమి కాదు కూటమి వస్తుంది మనం ఇంతకు ముందు ఎలా ఉన్నామో అలా ఉండబోతున్నాం ఏం లేదండి మనకి పాతగా ఉన్న గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఒక రెస్పెక్ట్ ఉంటే చాలు ఈ దొడ్లు ఆ వైన్ మనకి మంచి రోజులు వస్తున్నాయి అదే అదే చూద్దాం చూస్తాం మేడం మన దగ్గర మార్పు వచ్చిందంటే ఇంకా అక్కడ కూడా మార్పు వస్తుంది కదా સેં